ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి తొమ్మిదవ భాగం. గుభిల్లుమన్నది అతని గుండెకాయ. తమ వెనక ఉండవలసిన శత్రువులు చుట్టూదారిన తమ ముందు భాగంలోకి వచ్చేశారన్న ఆలోచన కలిగింది. తనకు తెలియకుండానే చినిగిపోయిన ప్యాంటు జోబులో చేతిని పెట్టి నాటు రివాల్వర్ పట్టుకున్నాడు. నువ్వు అనవసరంగా భయపడకు. ఇప్పుడు మన జోలికి వచ్చేందుకు ఇక్కడ ఎవరూ లేరు. ఒక పని చేయాలనిపించింది. అది మంచిదో కాదో ఆలోచిస్తున్నాను. నడుము మీద చేతులు వేసుకుని నియోన్ లైటున్న భవనం వైపే చూస్తూ అతనికి చెప్పింది ఆమె. ఏ పని చేయాలని అనుకుంటున్నావు తల్లి? కొత్త కొత్త పనులు చేస్తే తట్టుకోవటం నాకు చేత కాదు కదూ, తడి ఆరిపోయిన కంఠంతో అన్నాడతను. తట్టుకోవాల్సింది నువ్వు కాదు, నేను. ఏదైనా ఇబ్బంది అంటూ వస్తే అది నాకు వస్తుంది, నీకు కాదు. నోరు మూసుకొని నా వెనకే వచ్చేయ్ అన్నది ఆమె. తన ఆలోచన పూర్తయినట్టు గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి ఆ బిల్డింగ్ మెయిన్ గేట్ దగ్గరికి పోయింది. ఐరన్ గేట్ అది. గడియ గేటుకు పైభాగంలోనే ఏర్పాటు చేయబడి ఉంది. దాన్ని కొంచెంగా పైకెత్తి కింద ఉన్న ఐరన్ బద్దకేసి టపటపా కొట్టింది. తలుపులు తడుతున్నట్టు షార్ప్గా వినవచ్చింది ఆ శబ్దం. పది క్షణాల తర్వాత సడన్గా ఓపెన్ అయ్యాయి మూసి ఉన్న ఆ బిల్డింగ్ తలుపులు. పాదాలకు అడ్డం పడుతున్న పంచెను పైకి తీసుకుంటూ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ గేటు దగ్గరికి వచ్చాడు ఒక వ్యక్తి. ఎవరు నువ్వు? ఈ చీకటి వేళలో ఎందుకొచ్చావు? వెళ్ళిపో వెళ్ళిపో కోపంగా చూస్తూ చాలా బిగ్గరగా అరిచాడు. మునిరెడ్డిని పిలు, త్వరగా బయటికి రమ్మని చెప్పు. గేట్ని వదిలి నడుము మీద చేతులు వేసుకుంటూ కమాండ్ చేసింది ఆమె. మునిరెడ్డిని పిలవాలా? నువ్వెవరివి? ఆమె అవతారాన్ని తల దగ్గర్నుంచి పాదాల దాకా పట్టి పట్టి చూస్తూ అడిగాడా మనిషి. లాగిపెట్టి కొట్టానంటే మూతిపళ్ళు మొత్తం రాలి కింద పడిపోతాయి. వెళ్ళరా, వెళ్ళి ముందాయన్ని పిలుచుకురా. తుపాకీ తూటా మాదిరి కంగుమన్నది పిచ్చమ్మి కంఠం. తన ముఖం మీద నిజంగానే దెబ్బపడినట్టు అదిరిపడి అప్రయత్నంగా రెండడుగులు వెనక్కి వేశాడా మనిషి. ఆయన్నెవర్నో పిలవమని చెబుతున్నది కదా, తలుపుల్ని విరగదన్ని తనంతట తనే లోపలికి రావటం లేదు కదా. మర్యాదగా మాట్లాడితే మీ ఊర్లో వారికి అర్థం కాదా? గేటును ఆనుకుని నిలబడుతూ అంత నీరసంలోనూ వెక్కిరించకుండా ఉండలేకపోయాడు వెట్టి. గిరుక్కున వెనక్కి తిరిగి బిల్డింగ్లోకి పరిగెత్తాడా మనిషి. సరిగ్గా రెండు రెండంటే రెండు నిమిషాల తరువాత జుట్టు వెలిసిపోయి ముఖం ముడతలు పడి ఉన్న వృద్ధుడు ఒకతన్ని వెంటబెట్టుకు వచ్చాడు.
ఎవరమ్మా నువ్వు? ఏంటి మా వోడిని అదరగొడుతున్నావంట? గంభీరమైన కంఠంతో అడుగుతూ పిచ్చమ్మి వైపు తేరిపారా చూసి పక్షవాతం వచ్చినట్లు బిగుసుకుపోయాడు ఆ వృద్ధుడు. తల్లి, జయమ్మ తల్లి, నువ్వు నువ్వేనా? నిజంగా నువ్వేనా? తనంతట తనే గేటును బార్లా తెరుస్తూ అడిగాడు చాలా ఉద్వేగంగా. తను ఆనుకుని ఉన్న గేటు సడన్గా తెరుచుకోవటంతో కింద పడిపోబోయి ఆఖరి క్షణంలో ప్రహరీ గోడను పట్టుకుని నిలదొక్కుకున్నాడు వెట్టి. తాడి చెట్టు మాదిరి నీ ఎదుట నిలబడి ఉంటే నిజంగా నువ్వేనా అని అడుగుతావేంటి? నమ్మకం కలగటం లేదా? ఆధారాలు చూపించాలా? నొసలు ముడివేసి కోరగా చూస్తూ అడిగింది పిచ్చమ్మి. అయ్యయ్యో, అలాంటిదేమీ లేదు తల్లి. నువ్వు ఆధారాలు చూపించటమేమిటి? అసలు గేటును విరగదన్ని లోపలికి వచ్చేయకుండా రోడ్డు మీదే నిలబడటం దేనికి? నీ బిల్డింగ్ తల్లి ఇది, నేను మీ పనోడిని, లోపలికి వచ్చే తల్లి. బిల్డింగ్ వైపు చేయి చూపిస్తూ గబగబా అన్నాడా వృద్ధుడు. నేను రాను, నడుము మీద చేతులు వేసుకుంటూ చెప్పింది ఆమె. చర్రున పక్కకు తిరిగి తన చెవుల్ని తన కనుల్ని తనే నమ్మలేనట్లు చూస్తున్న మొదటి మనిషి చెంప పగిలిపోయేటట్లు కొట్టాడు వృద్ధుడు. ఏం మాట్లాడావురా? పెద్దమ్మాయి గారు వచ్చి గేటు ముందు నిలబడిన వెంటనే లోపలికి పిలవకుండా ఏమని వాగావు? నిన్ను గేటుకు వేలాడదీసి వీపు పగిలిపోయేటట్టు. ఆ పైన మాటలు రాక ఇంకోసారి అతని చెంప మీద కొట్టబోతున్న వృద్ధుడిని చాలు ఆపేయ్ అంటూ ఆపేసింది పిచ్చమ్మి. ఆపేశాను తల్లి, ఆపేశాను. ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు. నువ్వు ఏం చెబితే అది చేసేస్తాను, వినయంగా అన్నాడు వృద్ధుడు. ఇడిగో ఇతను నా మనిషి. ఒంట్లో బాగాలేదు, నీరసం, కళ్ళు తిరిగి కింద పడిపోతున్నాడు. ముందు డాక్టర్ని పిలవాలి. అంతకంటే ముందు తినటానికి ఏదైనా కావాలి. వేడివేడిగా పాలు. చెప్పటం మొదలుపెట్టిన పిచ్చమ్మిని వృద్ధుడు అడ్డుకోలేదు, వెట్టి ఆపేశాడు. డాక్టర్ వద్దు, అసలు ఈ ఊళ్ళో ఇంకెవరూ నన్ను చూడకుండా ఉంటే చాలా బాగుంటుంది. తిండి దొరికితే అన్నీ సర్దుకుంటాయి అన్నాడు. విన్నావు కదా, తిండి చాలంటున్నాడు, ఆ పని చూడు అన్నది పిచ్చమ్మి. ముందు మీరిద్దరూ లోపలికి రండి తల్లి అంటూ పక్కకు జరిగి మరోసారి బిల్డింగ్ వైపు చేయి చూపించాడు వృద్ధుడు. డాక్టర్ వద్దని అంటున్నాడు కదా, ఒంటి మీద దెబ్బలకేదైనా ఆయింట్మెంట్ తెప్పించు, ఒళ్ళు నొప్పులు తగ్గటానికి మాత్రలు, ముందుకు అడుగులు వేస్తూ చెప్పింది పిచ్చమ్మి. నాలుగు అడుగులు వేసిన తర్వాత ఇంకేదో గుర్తుకు వచ్చినట్టు, ఇదిగో ఒక్క మాట అన్నది వెనక్కి చూస్తూ. మరోసారి చెప్పవలసిన అవసరం లేకుండా ఆమె చెప్పినది తీసుకురావటానికి గేటు బయటికి పోతున్న మనిషి చటుక్కున ఆగిపోయాడు. నా గురించి గాని ఇతని గురించి గాని ఎవరికీ తెలియకూడదు.
ఎవరికైనా చెప్పినట్లు తెలిసిందంటే నీ బతుకు బుగ్గిపాలైపోతుంది, అర్థమైందా? అడిగింది ఆమె. అర్థమైనట్లు తల ఊపి అంతకు ముందు కంటే వేగంగా రోడ్డు మీదికి వెళ్ళి చిటికెలో మాయమైపోయాడా మనిషి. నిద్రలో నడిచినట్లు అడుగులు వేశాడు వెట్టి. రాజభవనం మాదిరి అలంకరించబడి ఉంది ఆ బిల్డింగ్ లోపలి భాగం. విశాలమైన పెద్ద హాల్లో సుతిమెత్తటి సోఫాల్లో వారిని కూర్చోబెట్టాడు వృద్ధుడు. అతడు పిలువకముందే పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చేశారు ఆడవాళ్లు. అమ్మా తల్లి, ఏమైపోయావు తల్లి? పెద్దమ్మగారు ఎంతగా కంగారు పడుతున్నారో తెలుసా? మీకోసం వెతికించని ఊరంటూ లేదు. తిరిగి తిరిగి అందరికీ కాళ్లు పట్టేసినాయి. లోపలికి రండి తల్లి, ముందు లోపలికి వచ్చేయండి. వృద్ధుడి భార్య కాబోలు ఒక పెద్దావిడ పిచ్చమ్మి చుబుకం పట్టుకుని ఆప్యాయంగా ఆదరణగా అనునయించింది. పాముల్ని వెతికి పట్టుకోవాలంటే ఊళ్ళెమ్మట తిరిగితే ఏం లాభం? పుట్టల్ని వెతకాలి. భక్తితో చేతులు జోడించి ప్రార్థనలు చెయ్యాలి. అప్పుడు మాత్రమే కనిపిస్తాయి. కాలుమీద కాలు వేసుకుని మహాఠీవిగా చెప్పింది పిచ్చమ్మి. అదిరిపడి ఆమెకు దూరంగా జరిగిన ఆడంగుల్ని చూసి తనలో తను నవ్వుకున్నాడు వెట్టి. తల్లి, వీళ్లు చెబుతున్న దాంట్లో ఒక నిజం ఉంది. లోపలికి పోయి ముందు శుభ్రంగా స్నానం చేయండి, మంచి చీర తెప్పించి కట్టుకోండి అని చెప్పాడు. ఈ వేళప్పుడు స్నానం బాగుంటుందా? అయినా నాకు స్నానం దేనికి? అవసరమైతే తప్ప పాములు నీళ్లల్లోకి దిగవు కదా అంది పిచ్చమ్మి. ఆడంగులందరూ మరో రెండడుగులు దూరంగా జరగటాన్ని కనుచివరల నుంచి చూసి ఇంకోసారి నవ్వుకున్నాడు వెట్టి. ఒట్టి స్నానం కూడా కాదు తల్లి, తలకట్టు దుమ్ము కొట్టుకుపోయింది. షాంపూలు వద్దు, కుంకుడుకాయ రసంతో తలరుద్దుకోండి, బాగుంటుంది చిన్నగా చెప్పాడు. రెండు క్షణాలు ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి చిన్నగా తల ఊపింది పిచ్చమ్మి. నువ్వు చెబుతున్నావు కదా, అలాగే చేస్తాను అంటూ ఇదిగో మునిరెడ్డి అని పిలిచింది. తల్లి చెప్పండి అంటూ ముందుకు వచ్చాడు వృద్ధుడు. ఇతని పేరు మునిరెడ్డి. మా ఎస్టేట్లో పండే పంటలకి మార్కెట్ వెతికి పెట్టే ఏజెంటు. నా చిన్నప్పటి నుంచి మా దగ్గరే పనిచేస్తున్నాడు. బాగానే సంపాదించాడు. చుట్టూ ఉన్న ఫర్నిచర్ని, అలంకరణల్ని కనులతోనే చూపిస్తూ వెట్టికి చెప్పింది. నమస్కారం చేశాడు వెట్టి. అయ్యా, తమరి పేరు? వినయంగా అడిగాడు వృద్ధుడు. అది నీకు ఇప్పుడు అవసరం లేదు అంటూ వెంటనే అడ్డుకుంది పిచ్చమ్మి. నేను చెప్పదలుచుకున్నదేమిటంటే, నాకు మంచి ధర్మవరం చీర తెప్పించు. ఇదిగో ఇతనికి కూడా రెడీమేడ్వి తీసుకో. సైజు సరిగ్గా గుర్తుపెట్టుకో ఆర్డర్ ఇచ్చింది పిచ్చమ్మి. తల ఊపి బిల్డింగ్ బయటికి వెళ్ళిపోయాడు వృద్ధుడు. అతను అంతకుముందే సైగ చేసినట్లున్నాడు.
అందమైన ట్రేలో వెచ్చటి వేడి పాల గ్లాసుల్ని తెచ్చి సోఫాల దగ్గర ఉన్న టీపాయి మీద పెట్టింది ఒక ఆడమనిషి. నువ్వు పాలు తాగుతూ ఉండు, నేను స్నానం చేసి వస్తాను అంటూ వెట్టికి చెప్పి తనను పలుకరించిన పెద్దావిడ భుజం మీద చెయ్యి వేసి లోపలి గదుల్లోకి వెళ్ళిపోయింది పిచ్చమ్మి. అమ్మా, పెద్దమ్మగారు, పెద్దమ్మగారు! పడకగది తలుపుల మీద దబదబా తడుతూ ఒక పనిమనిషి బిగ్గరగా పిలవటంతో ఉలిక్కిపడి లేచి కూర్చున్నది ఆమె. మెల్లగా అడుగులు వేస్తూ లోపలికి వచ్చింది ఆ పనిమనిషి. ఏమిటే గోలా, ఇప్పుడు టైం ఎంతయిందో చూసావా? కనులను అరచేతులతో అదుముకుంటూ విసుగ్గా అడిగింది పెద్దమ్మ. తల్లి, బంగిడి నుంచి మునిరెడ్డి ఫోన్ చేశాడు అంటూ ఇంకా ఏమిటో చెప్పబోయిన ఆమెను మధ్యలోనే ఆపేసింది ఆమె. పోయిన నెల బత్తాయిల్ని సరఫరా చేశాం. ఇంతవరకు లెక్కలు చెప్పలేదు, డబ్బు పంపించలేదు. ఏమని అనుకుంటున్నాడు తనని గురించి? నాకు మతిమరుపు వచ్చేసిందని అనుకుంటున్నాడా? కోపంగా అన్నది. అది కాదు తల్లి, అక్కడా అంటున్న పనిమనిషి వైపు ఈసారి కోపంగా చూసింది ఆమె. ఇప్పుడు నేను ఎటువంటి విషయం వినదలుచుకోలేదు. పోయి నువ్వు శంకర్రెడ్డికి చెప్పు, పో అంటూ తలగడ మీదికి వాలి కనులు మూసుకోబోయింది. పెద్దమ్మాయి గారు తనంతట తనే మునిరెడ్డి దగ్గరికి వచ్చారట తల్లి. ఇప్పుడు బంగిడిలోనే ఉన్నారట. తాను చెప్పవచ్చింది ఏమిటో గబుక్కున బయట పెట్టేసింది పనిమనిషి. వయసుగత్తె మాదిరి చెంగున బెడ్ మీద నుంచి దిగింది పెద్దమ్మ. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ సభాభవనం వంటి హాల్లోకి వచ్చింది. అప్పటికే అసలు విషయం ఆ భవనంలో ఉన్నవారందరికీ తెలిసిపోయింది కాబోలు అక్కడే గుమిగూడి ఉన్నారు. విపరీతమైన సంతోషంతో మతాబు మాదిరి వెలిగిపోతోంది మేనేజర్ శంకర్రెడ్డి ముఖం. ఇప్పుడే నాలుగు నిమిషాల క్రితం వచ్చింది ఫోన్ అంటూ అప్పటికప్పుడు ఒక నెంబర్ డయల్ చేసి రిసీవర్ని ఆమెకు అందించాడు. మునిరెడ్డి పలుకరించింది పెద్దమ్మ గద్గదమైపోతున్న కంఠంతో. అమ్మగారు, మీరు బాధ మర్చిపోండి. అమ్మాయిగారు హ్యాపీ. స్నానం ఇప్పుడే పూర్తయింది. తల ఆరబెట్టుకుంటున్నారు. ఏదైనా ఆరగించిన తరువాత మీతో మాట్లాడిస్తాను. వినయంగా వచ్చింది అవతలి వైపు నుంచి. నా బిడ్డ క్షేమంగానే ఉంది కదా మునిరెడ్డి? అడిగింది పెద్దమ్మ. చెప్పకపోవటం దేనికి తల్లి, వేళకి తిండి తినకపోవటం వల్ల కాబోలు కొద్దిగా నలిగిపోయినట్లుంది అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అన్నాడు అవతలి పక్కన ఉన్న మునిరెడ్డి. మాటలెలా ఉన్నాయి, బాగానే ఉన్నాయా? అడిగింది పెద్దమ్మ. ఇది వరకటి మీద చాలా బెటర్ తల్లి. ఎటువంటి మాటలు మాట్లాడినా ఆ హుందాతనం, ఆ టీవీ, అబ్బో అది మీ వంశం, చాలా బాగుంది సంతోషంగా చెప్పాడతను. ఎక్కడికి పోకుండా జాగ్రత్తగా చూసుకో, మేం వెంటనే బయలుదేరుతున్నాం. రేపు పదింటికో పన్నెండింటికో వస్తాం అన్నది ఆమె. అమ్మా ఒక్క మాట ఒక్క మాట అంటూ అభ్యంతరం చెప్పాడతను. ఏమిటది? అనుమానంగా అడిగింది ఆమె.
అమ్మాయి గారికి ముందుగా చెబుతాను. చెప్పకపోతే తనంతట తానుగా తెలుసుకుంటుంది. తనకు చెప్పలేదని కోపం చేయొచ్చు, మళ్ళీ మాయమైపోవచ్చు అన్నాడతను. ఏమని అర్థం చేసుకోవాలో తెలియనట్లు శంకర్రెడ్డి వైపు చూసింది పెద్దమ్మ. దగ్గరగానే నిలబడి ఉండటం వల్ల రిసీవర్లో నుంచి వినవచ్చిన మాటల్ని అతను ఆలకించాడు. అమ్మాయిగారు కనిపించారు కాబట్టి మనం కంగారు పడవలసిన పనిలేదు తల్లి. అతను చెప్పినట్టే చేద్దాం. అసలు ఇప్పటికిప్పుడు ఏమీ మాట్లాడవద్దు. సుఖంగా నిద్రపోండి. అమ్మాయిగారు కూడా ఒక నిద్ర తీసిన తర్వాత మాట్లాడవచ్చు తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. అంతేనంటావా? సాలోచనగా అన్నది పెద్దమ్మ. అంతే తల్లి, మీరు నిశ్చింతగా పడుకోండి. నేను మునిరెడ్డితో మాట్లాడతాను. వెళ్ళండి తల్లి, వెళ్ళి పడుకోండి. ఆమె చేతిలో నుంచి రిసీవర్ని తీసుకుంటూ మృదువుగా చెప్పాడతను. అయిష్టంగానే ఇచ్చింది ఆమె రిసీవర్ని. తడి అయిన కనుల్ని తుడుచుకుంటూ తన పడక గది వైపు వెళ్ళిపోయింది. తను కూడా స్నానం చేశాడు వెట్టి. మునిరెడ్డి స్వయంగా తీసుకువచ్చిన ప్యాంటు షర్టు వేసుకుని హాల్లోకి వచ్చాడు. ఇద్దరు ఆడవాళ్లు సోఫాలో ఒక చివరగా కూర్చున్న పిచ్చమ్మి తలకట్టును అతి జాగ్రత్తగా పట్టుకుని కనిపించారు అతనికి. సాంబ్రాణి పొగ వేస్తోంది మునిరెడ్డి భార్య. భగవంతుడు మీ వంశం వాళ్లకి ఇచ్చిన వరం ఈ తలకట్టు. జాగ్రత్తగా చూసుకోవాలి తల్లి. దుమ్ము ధూళి తగలనీయకూడదు. తలస్నానం చేయించేటప్పుడు మడ్డి విపరీతంగా కనిపించింది కాబోలు సున్నితంగా హెచ్చరిస్తోంది. నువ్వు చెప్పేది నిజమే. నేలమీద తిరిగితే అలాగే జాగ్రత్త పడవచ్చు. నేనప్పుడప్పుడు నేల లోపలికి పోతూ ఉంటాను. మకిలి పట్టటం సహజం. సోఫా వెనక్కి చేరగిలబడి అరమూసిన కనులతో చాలా క్యాజువల్గా చెప్పింది పిచ్చమ్మి. తలకట్టును పట్టుకుని ఉన్నవాళ్లతో సహా అక్కడున్న ఆడంగులందరూ ఇంకోసారి ఒకరి వంక ఒకరు చూసుకోవటాన్ని గమనించాడు వెట్టి. మట్టి పడితే తలకట్టు మాసిపోతుంది, ఊడిపోదు. మనసు నిర్మలంగా ఉంటే చాలు, అది ఎక్కడికీ పోదు అంటూ తను కూడా ఇంకో సోఫాలో కూర్చున్నాడు. పాలు తాగావా? కనులు తెరిచి చూస్తూ అడిగింది పిచ్చమ్మి. తాగాను తల్లి, ఓపిక వచ్చింది. మునిరెడ్డి ఏవో మాత్రలు కూడా తెచ్చిచ్చారు, వేసుకున్నాను. ఒళ్ళు నొప్పులు కూడా కొద్దిగా తగ్గిపోయినాయి. తన దుస్తుల్ని తడుముకుంటూ చెప్పాడు.